వైసీపీ ప్రభుత్వం వల్ల ఏపీలో దౌర్జన్యాలు, అక్రమాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం నాడు ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీ వర్గాలను అణగదొక్కి జగన్ నా బీసీలు అని కళ్లబొల్లి కబుర్లు చెబుతున్నారని మండిపడ్డారు. చెవిటిపల్లి దుర్గారావు అనే మత్స్యకారుడిని పోలీసులు పొట్టన పెట్టుకున్నారన్నారు. జై జగన్ అని చెప్పమంటే జై చంద్రబాబు అన్నందుకు తోట చంద్రయ్యను చంపారని ఫైర్ అయ్యారు. వైసీపీలో చేరనందుకు పద్మను వివస్త్రను చేసి వేధించారని చెప్పారు. రామ్ సింగ్ అనే బీసీ హారెన్ కొట్టాడని చితకబాదారన్నారు. తన అక్కను వేధించవద్దన్నందుకు అమర్నాథ్ గౌడ్ను పెట్రోల్ పోసి తగలబెట్టారని ఆందోళన వ్యక్తం చేశారు.
అక్రమ కేసు పెట్టి, లేదంటే ఓ 2 లక్షల రూపాయలు డబ్బులు ఇమ్మంటే భయపడి ఇన్స్పెక్టర్ బెయిల్ తెచ్చుకుంటే నువ్వు స్టేషన్కి రా, నిన్ను ఎన్కౌంటర్ చేస్తా అని చెప్పి బెదిరిస్తే పోలీస్ స్టేషన్కి సంతకం పెట్టడానికి వెళ్ళాల్సినటువంటి వ్యక్తి భయపడి తను వేట చేస్తున్నటువంటి బోట్లో ఎక్కి వలలుకున్నటువంటి తాడు మెడకు చుట్టుకుని మరి నదిలో దూకాడంటే ఎంత దుర్మార్గం. నిజంగా ఇది చాలా బాధాకరం. ఇలాంటి దౌర్జన్యాలు, అకృత్యాలు పోలీసులను అడ్డం పెట్టుకుని మరి అక్కడ ఆడుతున్నటువంటి మరి విధానాన్ని చూస్తామంటే నిజంగా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి బ్రతికే హక్కు ఉందా అని చెప్పి భయమేస్తూ ఉంది. చూసాం, అనేక సంఘటనలు చూసాం. మరి ఆ రోజున మరి తోట చంద్రయ్య, ఇదే పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీలో ఆ రోజున బ్రహ్మానందరెడ్డి గారితో తోడుగా ఉన్నాడని చెప్పి నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు కత్తితో పీక కోసి చంపేశారు. జై జగన్ అని అంటే జై చంద్రబాబు అన్నందుకు. అదేవిధంగా ఒక జల్ల యాదవ్, అదేవిధంగా ఒక నందం సుబ్బయ్య, ఒక చేనేత వర్గానికి చెందినటువంటి నందం సుబ్బయ్య. ఏం చేశారు ఈ బీసీలు మీకు? పద్మ అని చెప్పి ప్రకాశం జిల్లా చీరాలకు సంబంధించినటువంటి ఒక మత్స్యకార మహిళ వైసీపీలో చేరమంటే చేరలేదని చెప్పి వివస్త్రత చేస్తే సిగ్గుతో ఆత్మహత్య చేసుకుంది బిడ్డ, ఆ మహాతల్లి.
ఏంటి అకృత్యాలు, ఇంత దుర్మార్గాలు? నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సందర్భంలో శ్రీకాకుళానికి చెందినటువంటి ఒక రెడ్డిక సోదరులు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రెడ్డిక సోదరులు సైకిల్ యాత్ర చేస్తూ రాష్ట్రం అంతా పర్యటన చేసుకుంటూ కుప్పం వరకు వెళ్ళాలనే ఉద్దేశంతో పుంగనూరు చేరుకున్నప్పుడు వాళ్ళని బట్టలు ఊడదీసి మరి రోడ్డు మీద మోకాళ్ళ మీద కూర్చోబెట్టారంటే ఏమవుతోంది ఈ రాష్ట్రంలో? నెల్లూరుకు సంబంధించి నెల్లూరు దగ్గర కావల్లో విజయవాడకు చెందినటువంటి రామ్ సింగ్ అనే ఒక బొందెల సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సు డ్రైవర్ హారన్ కొట్టాడని చెప్పి నడి రోడ్డు మీద దారుణంగా చితకబాదారే. చావు బ్రతుకుల మధ్యన విజయవాడ హాస్పిటల్లో ఉంటే కనీసం మేము పలకరిస్తాకెళ్ళడానికి కూడా పోలీసులు అడ్డం పెట్టారే. ఏమవుతోంది? అమర్నాథ్ గౌడ్, రేపల్లెలో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక గౌడ సోదరుడు 10th class చదువుతూ అక్క గురించి మాట్లాడాడని చెప్పి ఇంట్లో చెప్పాడని చెప్పి ఒక రెడ్డి సోదరుడు పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే, పేపర్లు కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కనీసం పరామర్శ చేయనటువంటి ఈ ముఖ్యమంత్రిని ఏమనాలా? అదేవిధంగా మరి శ్రీకాకుళం జిల్లాలో, విజయనగరం జిల్లాలో కృష్ణా మాస్టర్ గారిని హత్య చేశారే. అసలు ఇలా చెప్పాలంటే ఇంత దారుణాతి దారుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ బీసీల గురించి మాట్లాడుతూ మేమే చేశాము, మా బీసీ సోదరులు, మా ఎస్సీ సోదరులు అని చెప్పి ఈ ముఖ్యమంత్రి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారంటే, అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా బ్రతుకులు మేము బ్రతుకుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం నుంచి ఇవాళ బీసీ కార్పొరేషన్ నుంచి ఒక పైసా ఇవ్వాల, బీసీ సామాజిక వర్గాలకి హక్కుగా రావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అణగదొక్కేశారు. రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు, విదేశీ విద్య లేదు, బీసీ సప్లాన్ లేదు. ఇవాళ బీసీలని అన్ని రకాల